గౌతమ్ అందరిపై మండిపడుతూ ఉంటాడు. ఇప్పటిదాకా అహల్యని మీరు నానా మాటలు అన్నారు కదా, అహల్య వినాయక విగ్రహం చేయడం ఆ దేవునికి ఇష్టం లేదని, అందుకే వర్షం పడేలా చేశాడని అన్నారు కదా. ఇప్పుడు నేను మట్టి తీసుకొచ్చాను, మళ్ళీ పోటీ స్టార్ట్ చేద్దాం, ఎవరు విన్ అయితే వాళ్ళతోనే నేను పూజలో కూర్చుంటాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అందరూ ముఖాలు మార్చుకొని గౌతమ్ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ గౌతమ్, లేదు నేను పోటీలో ఎవరు గెలిచారో తెలియంది నేను పూజలో కూర్చోను అని అనేస్తాడు గౌతమ్. ఇక పోటీకి అంతా సిద్ధం చేస్తారు. ఒకవైపు అతిథి, మరోవైపు అహల్య, ఇద్దరు ఆ టేబుల్స్ ముందు నిలబడతారు. ఇక అతిథి ఫాస్ట్ ఫాస్ట్గా మట్టిని తడిపేస్తూ వినాయక విగ్రహం చేయడం స్టార్ట్ చేస్తుంది. అహల్య మాత్రం అలాగే నిలబడి అతిథి, శ్రావ్య, నందు అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ ఆ మట్టిపై నీళ్లు చల్లుతూ, ఏం చేస్తున్నారండి, తొందరగా ఫాస్ట్గా చేసేయండి, లేదంటే లేట్ అయిపోతుంది, మీరే ఈ పోటీల్లో గెలవాలండి, మన ఇద్దరం పూజలో కూర్చోవాలి అని మోటివేషనల్గా చెప్తూ ఉంటాడు గౌతమ్. కానీ అహల్యకి రాత్రి భానుమతి అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు ఈరోజు నీ నిజాయితీని నిరూపించుకోవాలి, అప్పుడే నువ్వంటే నాకు నమ్మకం కలుగుతుంది, నువ్వు పోటీల్లో ఓడిపోవాలి, గౌతమ్ పక్కన అతిథి మాత్రమే పూజలో కూర్చోవాలి, శ్రావ్య కాపురం చక్కబడాలి అని ఆ భానుమతి ఇచ్చిన వార్నింగ్ గుర్తొస్తుంటుంది. కానీ పక్కన గౌతమ్ తొందరగా కానివ్వండి కానివ్వండి అని అంటూ అహల్యని తొందర పెడుతూ ఉండగా కొంత మట్టిని తీసి పిసుకుతూ కొంత బొమ్మ చేయడం స్టార్ట్ చేస్తుంది. కానీ అతిథి అప్పటికే చాలా వరకు చేసేస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా తను ఓడిపోవాలని అనుకుంటూ ఉంటుంది అహల్య. ఇప్పుడు గౌతమ్ గారు బాధపడినా కూడా ఆ తర్వాత అతిథితో చాలా సంతోషంగా ఉంటారు. శ్రావ్య కాపురం కోసమైనా నేను ఓడిపోవాలి, సారీ గౌతమ్ గారు అని మనసులోనే అనుకొని తను కళ్ళు తిరిగి పడిపోయినట్టు తను చేస్తున్న బొమ్మపై చెయ్యి వేసి అంతా తానే కూల్చేస్తూ కింద పడిపోబోతూ ఉండగా కింద పడుతున్న అహల్యని గౌతమ్ పట్టుకుంటాడు. బంగారాజు వాటర్ తీసుకురాగా అహల్య ముఖంపై వాటర్ చల్లి అహల్యని నెమ్మదిగా వాటర్ తాగించి లేపి నిలబెడతాడు. దాదాపు 80% విగ్రహం తయారు చేయడం పూర్తి చేసేస్తుంది అతిథి. తొందరగా చేయండి, ఏం కాదు అని గౌతమ్ మోటివేషనల్గా చెప్తూ ఉండగా మళ్ళీ అహల్య చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అప్పటికే అతిథి విగ్రహం పూర్తి చేయడం అయిపోయి, ఏ నేనే గెలిచాను అని అరవడంతో, నువ్వే గెలిచావమ్మా, గౌతమ్తో పూజలో నువ్వే కూర్చుంటావు అని భానుమతి అనౌన్స్ చేస్తుంది. దాంతో అందరూ అక్కడికి దేవుని దగ్గరికి వెళ్తారు. ఇక యామిని భానుమతి ఇద్దరు, అమ్మ అతిథి నువ్వు వెళ్ళి నువ్వు రెడీ చేసిన విగ్రహాన్ని తీసుకురా, ఇక ప్రాణప్రతిష్ఠ నీ చేత్తో చేశాక నువ్వు గౌతమ్ ఇద్దరూ కలిసి పూజలో కూర్చుందురు గాని అని అంటూ ఉంటుంది భానుమతి. యామిని వెళ్ళమ్మా అని అనగానే నందు పక్కకి వచ్చి నువ్వు వెళ్ళి విగ్రహం తీసుకురా, మీరిద్దరూ పూజలో కూర్చోండి, ఈలోపు అహల్య డీటెయిల్స్ వస్తాయి, అప్పుడు దాని సంగతి చెప్పొచ్చు అని నందు అంటూ ఉంటాడు. ఇక అతిథి సంతోషంగా వెళ్ళి తను రెడీ చేసిన విగ్రహాన్ని తీసుకొని వస్తూ ఉండగా అక్కడ ఏదో తగిలి కాలు జారి కింద పడిపోతుంది. ఆ చేతిలో ఉన్న వినాయక విగ్రహం ఎదురుగా ఉన్న గంగాళంలోని వాటర్లో పడిపోతుంది. మట్టి విగ్రహం అప్పటికప్పుడే రెడీ చేసింది కావడంతో అతిథి టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ యామిని లేవవే తొందరగా తీ అని అంటూ ఉండగా ఆ పాటికే అతిథి టెన్షన్ పడుతున్నట్టే ఆ విగ్రహం తీసేసరికి అది ముక్కలైపోయి ఉంటుంది. అందరూ అతిథిని జాలిగా చూస్తూ ఉంటారు. అయ్యో సిస్టర్ ఇంత కష్టపడి చేసింది పాడైపోయింది అని అంటూ ఉండగా కుట్రలు కుతంత్రాలు మనసులో పెట్టుకొని చేస్తే ఇలాగే ఉంటుంది అని గౌతమ్ సెటైర్ వేస్తాడు. అప్పుడు భానుమతి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా గౌతమ్ తను విగ్రహం పాడైపోయినందుకు బాధపడుతుంటే ఇంకా పుండు మీద కారం జల్లినట్టు మాట్లాడుతున్నావు అని భానుమతి గౌతమ్ని తిట్టగా, ఏమన్నారు, అహల్య విగ్రహం చేస్తానంటే వర్షం పడింది, అహల్య విగ్రహం చేయడం ఇష్టం లేకే దేవుడు అలా చేసింది అన్నారు కదా, ఇప్పుడు అతిథి చేసిన విగ్రహం పూజలో పెట్టడం ఆ దేవునికి ఇష్టం లేదేమో, అందుకే ఇలా జరిగిందేమో అని గౌతమ్ అనేస్తాడు. అప్పుడు నందు టైం దొరికింది కానీ అలా మాట్లాడకు గౌతమ్ అని నందు అంటూ ఉండగా, మరేంటి ఇప్పుడు జరిగిన దానికి నువ్వు వివరణివ్వు అని అంటూ ఉంటాడు గౌతమ్. దాంతో నందు సైలెంట్ అయిపోతాడు. ఆగండి, గొడవలొద్దు, ఇప్పుడు పూజ పూర్తి చేయాలి అని అంటూ ఉంటాడు అర్జున్. అసలే హాఫ్ అన్ అవరే ఉంది, ఆ తర్వాత రాహుకాలం వచ్చేస్తుంది, తొందరగా ఏదో ఒకటి చెయ్యండి అని రవి అంటుంటాడు. అప్పుడు భానుమతి బంగారాజుని వెళ్ళి బయట విగ్రహం కొనుక్కురాపో అనగానే, ఇక్కడ దగ్గరలో విగ్రహాలు ఉండవమ్మా, మార్కెట్కి వెళ్ళాలి, చాలా ఆలస్యం అయిపోతుంది అని అంటూ ఉండగా నందు నేను కారులో వెళ్ళి 10 నిమిషాల్లో కొనుక్కొస్తాను అని అంటూ ఉంటాడు. అవసరం లేదు అని అంటాడు గౌతమ్. అంటే పూజ చేయడం అవసరం లేదారా అని భానుమతి అందరూ గౌతమ్ని అంటూ ఉండగా ఆగండి అని అంటూ వెళ్ళి అక్కడ డెకరేషన్కి ఏర్పాటు చేసిన పరదా వైట్గా ఉండడంతో దానిపై గమ్ అప్లై చేస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ ఏం చేస్తున్నాడో వాళ్ళకి ఏమీ కనబడదు. వైట్ క్లాత్ అవ్వడంతో దానిపై గమ్ కూడా ఏమీ ఏర్పడదు. దాని తర్వాత అహల్యని రెండు అహల్య గారు అని అంటూ భుజాల చుట్టూ చెయ్యి వేసి తీసుకొచ్చి అహల్య చేతికి పూల ప్లేట్ అందించి పూలు విసరండి అక్కడ అని అనడంతో పూలు విసురుతూ ఉంటుంది అహల్య. కానీ ఏమీ అర్థం కాదు. మళ్ళీ మరొక ప్లేట్ అందించి ఇప్పుడు విసరండి అనడంతో మళ్ళీ ఒకసారి పూలని విసురుతుంది అహల్య. దాంతో అక్కడ విగ్రహం చాలా బాగా కనబడుతూ ఉంటుంది, వినాయక విగ్రహం. అది చూసి అందరూ అవాక్కవుతారు. విగ్రహం కావాలి అన్నారు కదా, అదిగోండి విగ్రహం, ఇప్పుడు నేను అహల్య పూజలో కూర్చుంటాం అని అనేస్తాడు గౌతమ్. అలా ఎలా కూర్చుంటావు, అది అహల్య చేతుల మీదుగా చేసిన విగ్రహం కాదు కదా అంటుండగా పూలు చల్లింది అహల్య కదా, అహల్య చేతుల మీదుగానే ఇప్పుడు విగ్రహం రెడీ అయినట్టు కదా అని అంటుండగా మట్టి విగ్రహం చేయడంలో అతిథి సక్సెస్ అయింది, తను విన్నర్ అని యామిని అంటూ ఉండగా ప్రాణప్రతిష్ఠ జరగలేదు కదా మీరన్నట్టు ఇది కూడా పాసిబుల్ కాదు కదా అని గౌతమ్ ఎదురు తిరుగుతూ ఉంటాడు. ఏదో వాల్పేపర్కి పూజ చేసినట్టు అలా పూజ చేయడం కరెక్ట్ కాదు అని అనామిక అంటుంటుంది. అంతేనా అని అంటాడు గౌతమ్. అవును, గౌతమ్ పక్కన అతిథి మాత్రమే పూజలో కూర్చోవాలి అని యామిని అంటూ ఉంటుంది. బుజ్జి వైపు చూస్తూ సైగ చేయగానే అలాగే మామయ్య అని అంటూ ఉంటాడు బుజ్జి. ఇప్పుడు అహల్య చేతుల మీదుగా రెడీ చేసిన విగ్రహాన్ని తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక పైకి వెళ్ళి వినాయక విగ్రహం పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉంటాడు బుజ్జి. అది చూసి అందరూ షాక్ అవుతారు. అసలు ముందు రోజు ఏం జరిగింది అంటే గౌతమ్ ఆలోచనలో పడిపోతాడు. అహల్యకున్న మంచితనాన్ని బట్టి రేపు ఖచ్చితంగా అతిథిని గెలిపించడానికి అహల్య పోటీల్లో ఓడిపోతుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా బుజ్జి హోంవర్క్ చేసుకుంటూ కనబడతాడు. బుజ్జి దగ్గరికి వెళ్ళి ఒక ప్లాన్ చెప్తాడు ఆ గౌతమ్. అలాగే మామయ్య అని అంటూ అహల్య దగ్గరికి వెళ్ళి అత్త అత్త నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అడుగుతుండగా ఏంటది అని అడుగుతుంటుంది అహల్య. మన వీధిలో వినాయక విగ్రహం పెడుతున్నారు కదా, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఏదో ఒక యాక్టివిటీ చేస్తున్నారు, నేను కూడా ఏదైనా వెరైటీగా చేయాలి అనుకుంటున్నాను అని అంటూ ఉండగా మట్టి విగ్రహం చేస్తావా చేసిమంటావా అని అహల్య అడుగుతుంటుంది. కాదు, వెరైటీగా కావాలి అంటాడు ఆ బుజ్జి. ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా నువ్వేదో ఒకటి చేయత్తా, నువ్వేదో ఒకటి చేస్తావు అని అంటూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు ఓ బుజ్జి. అప్పటికే బాధపడుతూ ఉంటుంది అహల్య. స్వామి నన్ను క్షమించు, ప్రతిసారి విగ్రహాన్ని నేనే రెడీ చేసి పూజ చేసేదాన్ని, కానీ రేపు అతిథిని గెలిపించడానికి అది సాధ్యపడదు అని అనుకుంటూ ఉండగా బుజ్జి చెప్పిన ఐడియాతో అది సక్సెస్ అవుతుందని, తన కోరిక కూడా నెరవేరుతుందని అనుకుంటూ అందరూ మట్టితో వినాయక విగ్రహం చేస్తారు కదా, మనం వెరైటీగా సున్నిపిండితో రెడీ చేద్దాం. అసలు వినాయకుడు పుట్టిందే సున్నిపిండితో, పార్వతీదేవి సున్నిపిండితో వినాయక విగ్రహం చేస్తుంది, అలా చేద్దాం అని అంటూ బుజ్జికి సున్నిపిండితో వినాయక విగ్రహం రెడీ చేసిస్తుంది అహల్య. ఆ విగ్రహాన్నే ఇప్పుడు ఆ బుజ్జి తీసుకొస్తాడు. అది చూసి అందరూ షాక్ అవుతారు. అహల్య బ్యాక్గ్రౌండ్ బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.